అన్ని సమస్యలకు ఏకైక పరిష్కారం గుమ్మడికాయ దీపారాధన. ఎలా చేయాలంటే కాలభైరవుడిని ఆ పరమేశ్వరుడి పరిపూర్ణ అవతారంగా భావిస్తుంటారు. బ్రహ్మ విష్ణువులను అవహించిన అజ్ఞానాన్ని తొలగించడానికి రుద్రుడి భ్రుకుటిలోంచి పుట్టిన ఆ మహాశక్తిమంతుడే ఆ కాలభైరవుడు. దుష్ట శిక్షకుడిగా, గ్రహపీడాల్ని తొలగించే దేవుడిగా పూజలు అందుకుంటున్నాడు. కాలభైరవుడు హిందువులకు, బౌద్ధులకు ఒక పవిత్రమైన దేవుడు. వరంగల్ నగరంలోని రైల్వే స్టేషన్కు అతి సమీపంలో ఉన్నటువంటి ఆ కాలభైరవుడి ఆలయానికి 1500 ఏళ్ల నాటి చరిత్ర ఉంది. వరంగల్ నగరంలోని శ్రీ గోవిందరాజులు గుట్ట కింద ఈ ఆలయం కొలువై ఉంది. అయితే ఆ కొండపై ఉన్న ఆ గోవిందరాజస్వామి వారికి క్షేత్రపాలకుడిగా ఆ కాలభైరవుడు, కాలభైరవిని ఇక్కడ వెలిసరని ఆ చరిత్ర చెబుతోంది. అయితే ఆనాటి నుంచి ఆ స్వామివారు విశేష పూజలు అందుకుంటున్నారని, ఆ కాలభైరవుడిని దర్శించుకుంటే ఎంతో భాగ్యం కలుగుతుందన్నారు. అమావాస్య, అష్టమి, పౌర్ణమి రోజుల్లో స్వామివారికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు చెప్పారు. అయితే ఆ స్వామివారికి గుమ్మడికాయతో దీపారాధన చేస్తే కష్టములు, బాధలు, అనారోగ్య సమస్యలు, యమాగండ మృత్యు దోషములు తొలగుతాయని వెల్లడించారు. అదేవిధంగా ఈ ఆలయంలో ఆ కాశీ విశ్వేశ్వరుడిని, విశాలాక్షి అమ్మవారిని ప్రతిష్ఠించి 22 సంవత్సరాలు అవుతుందన్నారు. మరో పక్క ప్రత్యంగిర దేవత కూడా ఉంటుందన్నారు. అయితే పురాతనమైనటువంటి కాలభైరవుడిని, ఆ కాలభైరవిని అమ్మవారిని వారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పారు. ప్రతి అమావాస్య, అష్టమి, పౌర్ణమి నాడు వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుంటారని చెప్పారు. గత 14 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నామని ఇక్కడికి వచ్చే భక్తులు చెబుతున్నారు. ఆ కాలభైరవుడు, కాలభైరవిని అమ్మవారు చాలా మహిళగలవారని తెలిపారు. అందుకే నిత్యం ఇక్కడికి వచ్చి దర్శించుకుంటున్నామని చెప్పారు. ఆ స్వామివారి వద్దకు వచ్చి గుమ్మడికాయతో దీపారాధన చేసి పూజలు చేపడితే కోరిన కోరికలు నెరవేరుతాయని తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.